Good morning ladies, good morning. మనం లోడు టెస్ట్ చేస్తున్నారు. మనం రాత్రి చెప్పినవన్నీ కంప్లీట్ చేసి, అయితే మనం లాస్ట్ టైం మనం ఎప్పుడు 24th 23rd అనుకుంటాను, మనం టెస్ట్ ట్రయల్ చేసాం. ఆ రోజు the best ట్రేడర్స్కి మనం గిఫ్ట్ ఇస్తానని చెప్పాం. 10 మందికి ఇస్తానని చెప్పాను ఆ రోజు. ఆ 10 మందికి ఈరోజు గిఫ్ట్కి ఇచ్చాను, అందులో యాడ్ అయిపోయింది. క్యాష్ గిఫ్ట్ ఇచ్చాను, అంటే ISDT. అది ఎవరెవరికి వచ్చింది అనేది నేను ఇప్పుడు మీకు లిస్ట్ ఇస్తాను. ఆ మెయిల్స్ అనేవి కరెక్ట్గా ఇవ్వలేదు, కొంచెం రాంగ్ చేసి ఇచ్చాను. కానీ అది గెలుచుకున్న వాళ్ళకి అర్థమవుతుంది, ఎందుకంటే మెయిల్ ఎప్పుడు బయటకు వెళ్ళకూడదు. మీ అంతలో మీరు ఇచ్చుకోవచ్చు, బట్ కంపెనీ పరంగా నేను ఇవ్వకూడదు. ఆ పేరున్న వాళ్ళు ఎవరున్నారో ఈ మెయిల్ని అడ్జస్ట్ చూసుకోండి, మీకు ఆ క్యాష్ పడుతుంది. ఇప్పుడు నేను ఏదైతే ఓపెన్ చేశానో అప్పటి నుంచి కనబడతాయి. ఇప్పుడు చూడకండి, ఇప్పుడు ఇంకా వర్క్లో ఉన్నది కాబట్టి ఆ గిఫ్ట్లు ఇప్పుడు పెడుతున్నాను చూడండి. అలాగే ఇది ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ ఇవాళ రేపు కూడా మళ్ళీ బెస్ట్ ట్రేడర్స్కి ఈ ఇంతకంటే ఎక్కువ గిఫ్ట్లు వచ్చేలాగా ఇంకా ఆశ్చర్యకరమైనవి మనం హ్యాపీ ఫీల్ అయ్యే గిఫ్ట్లు కూడా మళ్ళీ పెడుతున్నాను. అప్పుడు నేను అది చెప్తా, అప్పుడు ఓపెన్ అయిన తర్వాత అన్నం చేస్తాను. కొద్దిగా అది అయిపోయిన వెంటనే చూడండి. Thank you.